Vrushali, ఒకవేళ నీకు భయం వేస్తే అన్నయ్య కర్ణుడి చేయి పట్టుకోవచ్చుగా.
ఒకవేళ నేను మీ అన్నయ్య కర్ణుడి చేయి పట్టుకున్నాననుకో, అప్పుడు ఆయనకి భయంతో ప్రాణం పోతుంది.
నా ఉద్దేశమేంటంటే ఈ విషయాన్ని ఎక్కడితో ఆపేయడం మంచిది.
రాజకుమారులకు ఎటువంటి అవమానం జరగడానికి వీల్లేదు.
అవమానం జరగకుండా అలాంటి స్థితి నుంచి దూరంగా ఉండాల్సిందే రాకుమారులందరూ. ఒక తండ్రిగా నీ కర్తవ్యం ఏంటంటే నువ్వు వాళ్ళకి మంచి బుద్ధులు నేర్పించాలి. రాకుమారులకు చరిత్రని నిర్మించే సమయం వచ్చేసింది మహారాజా. హస్తినాపురం రాజులు తమని తాము ప్రజలకు సేవకులనుకుంటారు, ప్రభువులు కాదు. ఇదే పరంపరగా వస్తుంది కురుకులానికి. మీరు రాకుమారులకి ఈ పరంపరని బోధించాలి. లోహాన్ని గట్టిగా కొట్టకపోతే అప్పుడు కరవాలం యుద్ధభూమిలో విరిగిపోతుంది మహారాజా. ఇవాళ రాకుమారులకు బుద్ధి చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఒకవేళ ఇవాళ ఇది జరగకపోతే అప్పుడు భవిష్యత్తులో ప్రజలు లేవదీసే విప్లవాన్ని ఎదుర్కోక తప్పదు.
మహారాజా, యువరాజు ఇంకా ఆ సూతబాలుడు వచ్చేశారు.
గుర్తుంచుకోండి మహారాజా, ఇవాళ రాకుమారులకు మంచి బుద్ధిని నేర్పించడం ఆవశ్యకం. అప్పుడే రాకుమారులందరి భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది.
నాన్నగారు,
ఈ సూతపుత్రుడు రాజకుమారుల్ని అవమానించాడు. ఇతన్ని తప్పకుండా శిక్షించాల్సిందే.
అక్కడెవరున్నారు? నీ పేరేంటి?
అది నేనే మహారాజా. నేనే కదా మీ పుత్రుల ప్రాణాలు రెండుసార్లు రక్షించాను.
రెండుసార్లు రక్షించావా?
ఈరోజు వీళ్ళు నాతో యుద్ధం చేయడానికొచ్చినప్పుడు అప్పుడు వాళ్ళ మీద దాడి చేయకుండా నేను వాళ్ళ ప్రాణాలు రక్షించాను. ఇంకా దీనికి పూర్వం వీళ్ళు జన్మించే సమయంలో వ్యాస మహర్షిని నా రథంలో కూర్చోబెట్టుకుని తీసుకొచ్చాను నేను.
రాధేయ కర్ణుడా?
సూతపుత్ర కర్ణుడు శిక్ష అనుభవించడానికి మీ ముందు నిల్చున్నాడు మహారాజా.
దుర్యోధన, నువ్వివాళ్ల ఈ వ్యక్తి కారణంగానే ప్రాణాలతో ఉన్నావు. నువ్వు జన్మించే సమయంలో ఈ రాధేయుడు గనక అద్భుతమైన సాహసాన్ని అలాగే రథవిద్యా నైపుణ్యాన్ని ప్రదర్శించకపోతే అప్పుడసలు నీ జన్మే ఉండేది కాదు. తనని కాపాడిన వాళ్లనే కాటెయ్యడం అనేది తేలు చేసే పని. నువ్వు మనిషివి కదా, ఉపకారాన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు పుత్రా.
అయితే నేనేం చేయను నాన్నగారు?
కర్ణుడి మీద చేసిన ఆరోపణనే వ్యర్థమని ప్రకటించు పుత్రా.
కానీ మహారాజా, రాజుకి చేసే ఉపకారం అపరాధం చేయడానికి అనుమత ఏంటి?
అర్థమేంటి?
చాలా ఏళ్ల క్రితం నేను మీకు ఇదే సభలో చెప్పాను. దాన్ని ఇప్పుడు చెప్తాను మహారాజా. క్షమ కాదు, న్యాయం చేయండి. నాకు అపరాధాన్ని నిరూపించండి, లేదంటే నన్ను నిర్దోషిగా ప్రకటించండి.
నువ్వు చాలా కష్టమైన ప్రశ్న వేశావు Karna. నాయనా దుర్యోధన, నువ్విప్పుడు ఆరోపణని నిరూపించగలవా?
ఇతను దుశ్శాసనుణ్ణి రథం నుంచి పడేశాడు. ఇది నిజమేనా సూతపుత్ర?
నేను అసత్యం చెప్పను. ఒకవేళ నేను అపరాధం చేసుంటే మరి మహామహిమాన్వితులు భీష్ములు ఇక్కడే ఉన్నారు. ఆయనెందుకు న్యాయం చేయలేదు?
మహారాజా, ఆ పరీక్షలో కర్ణుడు ఒక అసఫల సారథిగా నిలబడ్డాడు. అదే అతనికి శిక్ష.
అలాంటి స్థితిలో రాకుమారుడు మిథ్యారోపణ చేశాడు మహారాజా. రాకుమారుడికి శిక్ష విధించాలి.
అసంభవం! హస్తినాపురం రాకుమారులు మిథ్యారోపణలు చేయరు.
అయితే అపరాధాన్ని నిరూపించండి మహామంత్రి. పరీక్ష సమయంలో మహామహిమాన్వితులు భీష్ముడు నా మీద పక్షపాతం చూపించారా?
మొండితనం పనికిరాదు Karna.
నేనేం మొండితనం చేయట్లేదు, విన్నవించుకుంటున్నాను. సత్యమైన విన్నపం. బలహీనుడైన మనిషికి గౌరవాన్ని పొందడం కోసం కేవలం ఒకే ఒక్క ఆయుధం అవసరమవుతుంది, సత్యమనే ఆయుధం.
సత్యం కోసం విన్నపం చెయ్యొద్దు Karna. ఎప్పటికీ సత్యం కోసం నిలబడే శక్తి లేకపోతే అప్పుడు జీవితం విఫలమైపోతుంది.
మీరు న్యాయం చేయండి మహామహిమాన్విత, భవిష్య దర్శనం కాదు.
మహారాజా, పరీక్షా సమయంలో జరిగిన దాన్ని అపరాధం అనుకోవడానికి వీల్లేదు. ఒకవేళ మనం దాన్ని అపరాధంగా భావిస్తే దానికి ముందు రాకుమారుడు దుశ్శాసనుడు చేసింది దానికి మించిన పెద్ద అపరాధమవుతుంది.
మహారాజా, ఒకవేళ రాకుమారుడి అపరాధం నిరూపితమైతే అప్పుడు పరంపర ప్రకారం రాకుమారులకు మొత్తం అధికారాలన్నీ నిషేధింపబడతాయి.
విదురా, నీవు నాకు తమ్ముడివి కదా, ఏదైనా ఉపాయం ఆలోచించు.
మార్గం ఎప్పుడూ సత్యం పక్షానే ఉంటుంది అన్నయ్య గారు.
నేను నిన్ను ఆదేశిస్తున్నాను విదురా. ఇప్పుడు నా కొడుకులకు ఎలాంటి శిక్ష పడడానికి వీల్లేదు.
ధృతరాష్ట్ర,
మహారాజుల ఆదేశాన్ని పాలించు విదురా.
ఇంకేం ఆరోపణలున్నాయి రాకుమార దుర్యోధన?
ఇతని తమ్ముడు నన్ను అవమానించాడు. అతని తమ్ముడు నన్ను బలహీనుడు అన్నాడు.
ఏంటి ఇది నిజమేనా అతిరథ పుత్ర సోనా? నువ్వు రాకుమారుణ్ణి అలా అన్నావా?
కానీ ఆరోపణలు నా మీద కదా మహామంత్రి. సోనుణ్ణి ప్రశ్నలు అడగడానికి కారణమేంటి?
యువరాజు ఇప్పుడే కదా శోణుడి మీద ఆరోపణ చేశాడు. సమాధానం చెప్పు శోణా.
లేదు, సోనుడు సమాధానం చెప్పడు. అపరాధాన్ని నా మీద నిరూపించాలి కదా, నా తమ్ముడి మీద కాదు.
సమాధానం చెప్పు సూతపుత్ర, నిజం చెప్పు.
అవును మహారాజా, నేనలా అన్నాను.
షోనా,
దానర్థం రాకుమారులు మిథ్యా ఆరోపణలు చెయ్యలేదు.
అపరాధికి శిక్షను నిశ్చయించండి మహారాజా. న్యాయ సంహిత అనుసారం యువరాజును అవమానిస్తే శిక్ష ఏంటి?
అపరాధికి 10 కొరడా దెబ్బలు కొట్టాలని ఆదేశిస్తున్నాను.
10 కొరడా దెబ్బలు తింటే చాలామంది చచ్చిపోతుంటారు. ప్రత్యేకించి ఆ కొట్టేవాడు తనను అవమానించినందుకు ప్రతీకారం తీర్చుకుంటుంటే.
ఇది అన్యాయం. అలాంటి శిక్షని మీరు విధించకూడదు. ఒకవేళ అది పరంపర అయితే దాన్ని ఖండించండి మహామహిమాన్విత భీష్మ. హస్తినాపురం ప్రజలు మిమ్మల్ని దేవతలుగా కొలుస్తారు. మీరు మీ సామర్థ్యాన్ని ప్రదర్శించండి. ఈ అన్యాయం జరగకుండా ఆపండి మహామహిమాన్విత.
మహామహిమాన్విత భీష్మ, నా పుత్రుడు కర్ణుని క్షమించండి. తను మరణిస్తాడు, మరణిస్తాడు.
ధైర్యంగా ఉండు అతిరథ. నేను నీ కొడుకుని మరణించనివ్వను. ఒకవేళ మీరు అనుమతిస్తే నేనే అపరాధికి స్వయంగా శిక్ష విధించాలనుకుంటున్నాను.
మహామహిమాన్విత భీష్మ, మీరు నా తమ్ముడికి శిక్ష విధించడానికి వీల్లేదు.
సైనికులారా, వెంటనే ఈ అపరాధిని బంధించండి.
మీలో ఎవరైనా మృత్యువుని కౌగిలించుకోవాలనుకుంటే అప్పుడు శోణుణ్ణి ముట్టుకోండి.
Karna!
అతిరథ, నీ కొడుకుని విద్రోహం చెయ్యకుండా ఆపు, లేదంటే అతనికి మరణ శిక్ష పడుతుంది.
Karna, ఇది నా ఆదేశం, ఆగిపో. మహామహిమాన్విత భీష్మ, నేను మాటిస్తున్నాను, నా పుత్రుడు కర్ణుడు శోణుడికి శిక్ష విధించకుండా అడ్డుపడడు.
అన్నగారు, మీరేమి బాధపడకండి, నాకేం పర్వాలేదు.
లేదు లేదు, వద్దు వద్దు. కన్నా, సోనుని ఇలా కొరడాతో కొట్టకూడదు కన్నా. ఆపు కన్నా, వాళ్ళని వెళ్ళి ఆపు కన్నా. ఆర్య, ఏమైనా చెయ్యండి ఆర్య. ఆర్య.
శిక్షను మొదలు పెట్టండి మహామహితాత్మ.
పితామహ, ఒకవేళ మీరు కొరడాతో మెల్లగా కొడితే అప్పుడు రాజుగారి ఆదేశాన్ని అవమానించినట్టే.
నాయనా శోణ, నన్ను క్షమించు. అవును నాయనా శోణ, అరిస్తే నొప్పి తక్కువగా ఉంటుంది.
నొప్పిని భరించక తప్పనప్పుడు అందులో తక్కువేంటి ఎక్కువేంటి?
చూడండి హస్తినాపుర వాసులారా, ఈ సూతపుత్రులు ఒక రాకుమారుణ్ణి.
తీసుకెళ్ళండి.
శోణ, నీ ధైర్యం అద్భుతం. ఇంత నొప్పిని భరించిన తర్వాత కూడా మౌనంగా ఉండే పని సాధారణమైన మనుషులెవరూ చెయ్యలేరు.
పెద్దగా అరిచి శిక్ష విధించే వాళ్లకు సంతోషం కలిగించడం నాకు ఇష్టం లేదు మహామహితాత్మ. నన్ను క్షమించండి.
నువ్వు మంచి పని చేశావు శోణ. పీడనకు లోనయ్యే వాళ్ళు అరిస్తే అన్యాయానికి బలం పెరుగుతుంది. నేను నిన్ను క్షమాపణ కోరుతున్నాను. నీ కుటుంబాన్ని క్షమాపణ కోరుతున్నాను. మీకు మాటిస్తున్నాను, ఇకపై ఇవాల్టి నుంచి జీవితంలో ఓసారి ఏమడిగినా సరే మీకు తప్పకుండా ఇస్తాను.
నేను మాటిస్తున్నాను, నేనెప్పటికీ మిమ్మల్ని ఏమీ అడగను. బాధతో వ్యాపారం చెయ్యలేను నేను.
ఆదేశించండి మహిమాన్విత. శోణుడికి చికిత్స చాలా అవసరం.
కర్ణుడి కవచం తనని మాత్రమే రక్షించగలుగుతుంది. కానీ తను మాత్రం మనందరి మరణానికి కారణమవుతాడు.
ఏ సూతుడైనా ధనస్సును ముట్టుకుంటే అతడి చెయ్యి నరికి వేయబడుతుంది.